అయితే ఇప్పుడు జరిగిన సంఘటన ఏంటి? మరొక సంఘటనని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. రాజైన హేరోదు దినములో యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, యేసు ప్రభు ఎక్కడ పుట్టినారు అనంటే బెత్లెహేములో పుట్టినాడు. పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేముకు వచ్చినారు. తూర్పు దేశంలో ఉన్నటువంటి జ్ఞానులు యెరూషలేముకు వచ్చి హేరోదు దగ్గరకు వచ్చి అంటున్నారు, ఏమనంటే యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అంటే ఈయన పుట్టుకే రాజు. ఎవరైనా పుట్టిన తర్వాత రాజులవుతారు, పుట్టిన తర్వాత రాజ్యాలని ఏళ్తారు, ఎన్నుకోబడతారు. కానీ ఈయన పుట్టక మునుపే తూర్పు దేశపు జ్ఞానులు ఏమంటున్నారంటే యూదుల రాజు పుట్టినాడు అని చెప్తున్నారు. ఈయన పుట్టుకతోనే రాజండి. అయితే గమనించినట్లు వీళ్ళంటారు, తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి.